Hello my dear friends and masters. అయితే సో ఏంటంటే ఈ వీడియోలో కొన్ని సామెతలు, సామెతలు అంటే ఎలా వచ్చాయి కొన్ని సామెతలు, అనుభవమే సామెతలు, కొన్ని అనుభవంతో వచ్చినవి సామెతలుగా వచ్చాయి. అంటే ఇది ప్రాపంచికం. మరి ఆధ్యాత్మికం ఏంటంటే పత్రిసారి ఏమంటారు, అనుభవమే జ్ఞానం అంటారు కదా. అయితే చూద్దాం అనుభవాన్ని సామెతగా ఎలా ఎందుకు వచ్చింది, ఆ సామెతని ఆ అనుభవం అనే జ్ఞానం, అనుభవం అనే అనుభవంతో ఆ సామెతని జ్ఞానంగా ఎలా మార్చుకోవచ్చు మనం. ఓకే, అయితే కోతి అంటే కొంచెం మాట వినకుండా అల్లరి చేస్తాను, లేదా ఏదైనా పెంకి చేష్టలు చేస్తూ ఉంటే ఏమంటారు, అబ్బా కోతి కోతి ఏంటి కోతి పనులు చేస్తున్నావు, కోతిలాగా కోతి వేషాలు వేస్తున్నావు, తిన్నగా ఉండలేవంట. అయితే కోతి అంటేనే దాని ఒక నిలకడ ఉండదు, దానికి నిలకడ ఉండదు కదా. కోతి అంటే ఒక దగ్గర ఉంటుందా? ఎప్పుడు ఎగురుతూనే ఉంటుంది, ఎగురుతూనే ఉంటుంది, గెంతుతూనే ఉంటుంది, ఇటు అటు దూకుతూనే ఉంటుంది కదా. మరి కోతే అలా ఉంటే మరి కళ్ళు దాగిన కోతి, అందులోనూ ఆ కళ్ళు దాగిన కోతికి ఏమైంది, తేలుగుట్టింది. ఫస్ట్ కోతి, కోతి కాస్త కళ్ళు దాగిన కోతి, కళ్ళు దాగిన కోతికి తేలుగుట్టింది. ఇంకా చూసుకోండి ఎట్లా ఉంటుంది మరి, ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కదా. అదేవిధంగా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక నిలకడలేని వ్యక్తి అనుకుందాం, ఒక అంటే ఓ అడావుడి, ప్రతిదానికి కంగారు పడిపోవడం, ప్రతిదానికి అడావుడి పడిపోవడం, ప్రతిదానికి ఇంకా అంటే అంటుంటారు కదా, ఇంత ఇంత ఉన్నదాన్ని ఇంతగా ఉన్నదని అంతలా చేయడం అంటారు కదా. అట్లా గోరంత ఉంటే కొండంత చేస్తూ ఉంటారు, కొండంత సమస్య చిన్నదాన్ని అంటే ఎందుకు వాళ్ళు అలా చేస్తుంటారంటే అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళకి ఆలోచించే ఆలోచన విధానం తెలీదు. అలాంటి స్థితి ఎందుకు రావడానికి కారణం అంటే ఆలోచనలు వచ్చే ఆలోచనలు ఎందుకు వస్తున్నాయని విచక్షణ తెలియదు వాళ్ళకి. విచక్షణ తెలియాలంటే ఏం చేయాలా? ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తేనే ధ్యానంతో జ్ఞానంతో మన మనసు ఏం, మనం ఏం ఆలోచిస్తున్నాము, ఎలా ఆలోచిస్తున్నాము, ఎందుకు ఆలోచిస్తున్నాము, అసలు ఈ ఆలోచన ఇప్పుడు నాకు అవసరమా, దీనివల్ల నాకేంటి ఉపయోగం, ఎందుకు వచ్చింది నాకు ఈ ఆలోచన, మనకు రావాలన్నా ఆ థాట్ రావాలన్నా మనకు ధ్యానం ఉండాలి కంపల్సరీ, ఖచ్చితంగా ధ్యానం ఉండాలి.
సెకండ్ థింగ్, శాకాహారి అవ్వాలి, శాకాహారిగా మారాలి, ధ్యానం చేయాలి. ఎందుకు శాకాహారిగా మారాలి? శాకాహారిగా మారకపోతే నష్టం ఏంటి? మానవ ఆహారం శాకాహారం. శాకాహారం కాకుండా, నేను ఆ ఆహారం పేరు కూడా నోటితో పలకదలుచుకోలేదు. శాకాహారం తినకుండా వేరే ఆహారం తింటే అది మన మానవ మానవ దేహానికి అది ఆహారం కాదు, అది మృగాలు తినే ఆహారం. కాబట్టి దాన్ని తిని డైజెస్ట్ చేసుకునే దానికి మన డైజెస్ట్ సిస్టమ్ అందుకు తయారవ్వలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. అందుకని మందంగా, మందబుద్ధి మీకు గమనించారా? ఏమన్నా మాట అంటే ఏంట్రా నువ్వు ఒక మందబుద్ధిలా ఉన్నావు అంటారు. అంటే మందబుద్ధి అలా ఆ తిని ఓ మత్తుగా మందంగా అలా ఉంటుంది, ఆలోచనలు రావు. ఎప్పుడు చూసినా పడుకుందామా కూర్చుందామా పడుకుందామా పడుకుందామని అలా దానికి డైజెస్ట్ చేసుకోవడానికి టైం పడుతుంది కదా. బ్రెయిన్ దానిపైన వర్క్ చేస్తుంది కదా, ఏ డైజెస్ట్ సిస్టమ్ పైన వర్క్ చేస్తుంది. ఇంకా దానికి ఆలోచించడానికి తా తావేడా టైం ఎక్కడుంది? లేదు కదా. దాన్ని అలా ఎంగేజ్ చేసి పెట్టేస్తారు. నువ్వు శాకాహారం తీసుకుంటే అది తొందరగా డైజెషన్ అవుతుంది, అది నీకు జీవశక్తిని ఇస్తుంది, నీ నీకు నీకు ఉత్సాహాన్ని ఇస్తుంది, నీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, నీకు యాక్టివ్నెస్ని ఇస్తుంది. అప్పుడు నువ్వు ఆలోచించడానికి ఒక విచక్షణ కలుగుతుంది. ఆ విచక్షణతోటి ఏం చేస్తాము? ఎవరన్నా చెప్పారనుకో మనకి అదో అంటే దీనికి మళ్ళీ సామెత చెప్పుకోవాల్సి వస్తుంది. అదృష్టం తలుపు తడితే దురదృష్టం వచ్చి మెయిన్ డోర్ కొడుతుందంట. అంటే అదృష్టం వచ్చి తలుపు తడితే దురదృష్టం వచ్చి మెయిన్ డోర్ కొడుతుందంట. అట్లా అలాగా ఉంటుంది ఒక్కొక్కసారి. అప్పుడు వచ్చినప్పుడు దాన్ని క్యాచ్ చేయడానికి, అలా అవకాశం వచ్చినప్పుడు క్యాచ్ చేయడానికి మనం అలర్ట్గా ఉండాలి కదా. అలర్ట్గా ఉంటేనే పట్టుకోగలం కదా, లేకపోతే పట్టుకోగలేం కదా. పట్టుకోగలమా? లేదు కదా. అయితే ఇంకొక విషయం గురించి మాట్లాడుకుందాం. అంటూ ఉంటారు ఏమని, చిన్న సామెత అంటే పైన పటారం లోన లోటారం అంటుంటారు కదా. అంటే అప్పుడప్పుడు వింటుంటాం. మనకు దానికంటే ఏంటి పైన పటారం లోన అంటే, పైన ఏమో చక్కగా ఏమంటాం బూరిలాగా ఒక ఫారినరు ఇండియాకు వస్తే మన వాళ్ళు బూరెలు చేసి పెడితే అతను what is this అని ఎత్తుకొని చూసి, ఈ బూరి ఎక్కడ నుంచి, ఈ బూ దీన్ని దాని లోపల తీస్తే పిండి ఉంటుంది, పైనేమో బూరె ఉంటుంది కదా, ఇది దీనిలో ఎలా పెట్టారు, ఎక్కడ ప్యాచ్ లేదు, ఏం లేదు, ఎట్లా చేశారు, ఎలా పెట్టారు ఇది అని చెప్పేసి అతను తలగో తలగోకుంటున్నాడు అనమాట. బూరెలు చేయడం మనకు వెనతో పెట్టిన విద్య, మనకు వచ్చు కదా, మనకు తెలుసు కదా. అట్లాగా అదొక పెద్ద ప్రాపగండంలా కనపడుతుంటుంది. పైన అంతా కనపడేదంతా డొల్ల, పైన అంతా మెరుగులంతా డొల్ల, పైనంతా మెరుగులు, లోపలంతా డొల్ల, గొప్పలు, గొప్పల కోసం ఆడంబరాల కోసం పైన మాత్రమే ఉంటాయి. లోపలంతా ఏముంటాయి? అంతా చెత్త ఆలోచనలు, దుర్బుద్ధులు, అసూయ, ఈర్ష్య, జలసి, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా ఏవి ఉండకూడదు అవన్నీ ఉంటాయి. అలా ఉంటే పైన పటారం లోన లోటారం అంటారు కదా. దీనికి ఇంకొకటి కూడా చెప్పుకోవచ్చు. ఇంకొక సామెత కూడా అంటారు కదా. ఏంటి ఆ సామెత? చీర డమ్మమే కానీ నో అంటే చేత చేతి చేయి డమ్మం కాదని, చేయి డమ్మం అంటే చీర డమ్మమే కానీ నీ చేతల డమ్మంలో, చీరలో అంటే కా అలంకారంలో డమ్మమే కానీ చేష్టలో లేదని. అంటే అలంకారం అంటే ఏంటి? బయటకు కనపడుతుంది కాబట్టి అలంకారం చేసుకుంటారు, కానీ లోపలంతా ఎలా ఉంటుంది? అదేం ఉండదు. అలంకారంలోనే గొప్పతనం ఉంటుందని నమ్ముతారు కనుక అలంకారం చేసుకుంటారు. చేష్టలు అది ఉండదు. ఎందుకు చేష్టల్లో ఉండదు? మరి సంస్కారం ఉండాలి కదా. మరి అది ఇప్పటికిప్పుడు ఎలా వస్తుంది? అది ఈరోజు వచ్చిందా? కాదు కదా. అంటే పుట్టుకతోటే, పుట్టుకతో వచ్చిన పుడకల్లో కూడా పోదు అంటారు. పుట్టుకతో వచ్చిన లక్షణాలు, పుట్టుకతో వచ్చిన అలవాట్లు, పుట్టుకతో వచ్చిన యాటిట్యూడు పుడకల్లో పెడితే కానీ పోదు. అంటే పుడకల్లో పెడితే పోదంటే ఏంటి? పుట్టతానే వచ్చిన ఆ బిలీఫ్సు, ఆ యాటిట్యూడు, ఆ నమ్మకాలు, ఆ వాసనలు, ఆ గత స్మృతులు అవన్నీ ఎప్పుడు పోతాయి? ఈ దేహం పోతే ఆ దేహం దేహం పోయిందనుకోండి, సోలు పోతూ పోతూ అవన్నీ పట్టుకెళ్తుంది కదా. దానికి దానికి ఉదాహరణగానే పుట్టుకతో వచ్చింది పుడకల్లో పెట్టినా కానీ పోదు అంటారు. అది ఎందుకు అంటే మనము ఈ ఒక్క జన్మే కాదు, ఇప్పుడు కనపడి ఈ ఒక్క జన్మే కాదు, ఈ దేహం ఒకటే కాదు, ఇలాగ ఎన్నో దేహాలు తీసుకుని, ఎన్నో జన్మలు తీసుకుని, మానవ జన్మలుగా, జంతు జన్మలుగా, వృక్ష జన్మలుగా, ఖనిజ జన్మలుగా ఎన్నో జన్మలు తీసుకొని, అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అంటారు. ఆ ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తి, ఆ జన్మ కూడా కాకుండా జంతు జన్మలు ఎన్ని ఎత్తాము, జంతు జన్మలు ఎత్తి, వృక్ష జన్మలు ఎత్తి, తర్వాత మానవ జన్మలు ఎత్తి పత్రి సార్ ఒకే మాట అంటారు. ఏమంటారు?
ఈరోజు ఈ ధ్యానం చేస్తున్నారంటే, ఈ ధ్యానంలోకి వచ్చారంటే, నా దాకా రాగలిగారంటే, నా కంటి అంటే నా కడగంటి చూపులు మీ మీద పడుతున్నాయంటే, నా వేలు కూడా మీరు ఎన్నో జన్మలు ఎత్తి గత జన్మలో ఎంతో సాధన చేయకపోతే తప్ప మీరు ఇక్కడ దాకా రాలేరు, నా వేలు కూడా టచ్ చేయలేరు అంటారు కదా సార్. అది ఎందుకంటారంటే మనం గత జన్మలో ఎన్నో జన్మలెత్తి ఇవన్నీ అనుభవించాం. మనకు గుర్తున్నా గుర్తు లేకపోయినా ఇవన్నీ అనుభవించాం. ఆ జన్మలంతా ఎంతో ఉన్నాయి మనకి, మన అంతరాళంగా నిద్రాణ స్థితిలో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, ఈ ధ్యానంలోకి వచ్చాం, ఈ ధ్యానం చేయగలుగుతున్నాం. లేకపోతే చేయగలమా? లేం కదా. ఈ ధ్యానం చేయాలన్నా, ఈ ధ్యానంలోకి వచ్చామన్నా, ఈ మార్గంలో నడుస్తున్నామన్నా అలా ఎన్నో జన్మలు తీసుకుని వచ్చాం కాబట్టి ఇక్కడికి వచ్చాం. అవన్నీ ఏంటి? గత జన్మ సంస్కారాలు, గత జన్మ వాసనలు. ఈరోజు మనం ఎలా ఉన్నప్పటికీ, మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ, మన అలవాట్లు ఎలా ఉన్నప్పటికీ, మన చేష్టలు ఎలా ఉన్నప్పటికీ, ఉన్నట్టుండి సపోజు ఒకళ్ళ దగ్గరికి పోయేసి ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు అనుకుందాం. ఎక్స్ వై అని ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఎక్స్ వై అని ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటే ఆ ఫ్రెండ్స్ ఇద్దరు ఏం చేస్తారు? వీడు చెప్తాడు, ఎక్స్ అనే ఫ్రెండ్ చెప్తాడు, అరే నేను చెప్పిందే నువ్వు చేయాలి, నేను చెప్పినట్టు వినాలి, అయితే నువ్వు నా ఫ్రెండ్, కాకపోతే కాదు అంటాడు. ఎలా అది పాసిబుల్ అవుతుంది? వీడి వీడు వీడి బ్రతుకు వీడిది కదా, వీడి జీవితం వీడిది కదా. మరి ఈ వీడి జీవితంలో, వీడి బ్రతుకులో వీడు ఈ జీవితాన్ని తీసుకుని, ఈ జన్మ తీసుకుని, వాడు ఈ జన్మలో నేర్చుకోవడానికి, ఈ అనుభవాలు తీసుకుని వాడు ఎదగడానికి, వాడు నేర్చుకోవడానికి ఈ జన్మ తీసుకున్నాడు. మరి వాడు నేను చెప్పినట్టు వినాలా అంటే వీడు అలా వింటే మరి వీడి అంటే ఏమంటాము, వీడు నేర్చుకోవాల్సింది వీడి ఎదుగుదల ఆగిపోయినట్టే కదా, వీడిని ఆపేసినట్టే కదా. దాని ఫ్రెండ్షిప్ అని ఎలా అంటారు? అంటే వాడు ఎందుకంటాడు అట్లా అంటే వాడికి తెలియదు, వాడికి జ్ఞానం లేదు, వాడు ఈగోతోటి అంటాడు. అది ఫ్రెండ్షిప్ కాదు, అది బిజినెస్సు. నువ్వు ఇలా ఉంటేనే నేను నీ ఫ్రెండ్ని, నువ్వు ఇలా ఉంటేనే నేను నీకు ఇది చేస్తాను, నువ్వు అలా చేస్తేనే నేను ఇలా నీకు ఇది చేస్తాను అని కొన్ని కండిషన్లు పెడుతుంటారు, కొన్ని ఒప్పందాలు చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ చెప్తున్నారంటే అది ఎన్ అది ఎంతవరకు రైటు? వాడి జన్మలో ఏముందో, వాడు ఎందుకు వచ్చాడు, వాడు ఏం నేర్చుకోవాలని వచ్చాడు, వాడు ఏమి తెలుసుకోవాలని వచ్చాడు కదా, ఏం అనుభవించాలని వచ్చాడు భూమి మీదకి కదా. మరి దాన్ని అంతా నువ్వు నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు ఇలా చేయాలి అలా చేయాలంటే దాన్ని ఎట్లా అవుతుంది? ఎలా సాధ్యమవుతుంది? అది సాధ్యం కాదు కదా.
అలాగా చేయకండి దయచేసి, ఎవరు కానీ అట్లా చేయకండి. అలా చేశారంటే మీరు వాళ్ళని, వాళ్ళ ఎదుగుదలని ఆపేసినట్టే. వాళ్ళ జీ అదే చెప్తారు చూడండి, పక్కన వాళ్ళ విషయంలో కలగజేసుకుని వాళ్ళ వాళ్ళ ఎదుగుదలను ఆపేసి మీరు ఆ పాపం మూట కట్టుకోకండి. ఇప్పుడు చేయాలని వచ్చి, ఇప్పుడు సపోజ్ నేను ఉన్నానండి, నేనేం చేయాలా ఇప్పుడు? నేను తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్ళాలి. హైదరాబాద్ వెళ్ళాలంటే నేను ట్రైన్ ఎక్కి కర్నూలు దాకా వెళ్ళి అక్కడ దిగేసి అక్కడే ఉన్నాను అనుకోండి, నా లక్ష్యం ఏంటి? నేను హైదరాబాద్ వెళ్ళాలి. హైదరాబాద్ వెళ్ళాలంటే నేనేం చేయాలా? హైదరాబాద్కే వెళ్ళాలా. మళ్ళీ ఇక్కడ దాకా దారిలో ఎన్నో ఊర్లు వస్తూ ఉంటాయి, ఈ మధ్యలో ఎన్నో వస్తుంటాయి. వచ్చాయని చెప్పి చూశానని చూసిన ఊర్లో ఆగిపోయేసి ఇక్కడే ఉండిపోతే నేను హైదరాబాద్కి ఎప్పుడు వెళ్ళాలా? అప్పుడు నా ప్రయాణం ఆగిపోయినట్టే కదా, నేను ఎలా వెళ్తాను? అలాగా మనము ఎవరి విషయంలో జోక్యం చేసుకుంటే, మనం ఒకవేళ ఇన్ కేస్ నీ అభిప్రాయాన్ని, నీ ఉద్దేశాన్ని చెప్పాలనుకుంటే ఇది నా ఉద్దేశము, ఇది నా అభిప్రాయం అని వాళ్ళకి షేర్ చేయొచ్చు. అర్థమైతే అది వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే ఏదైనా షేర్ చేయొచ్చు. షేర్ చేస్తే అవసరమైతే వాళ్ళు తీసుకుంటారు, అనవసరమైతే వాళ్ళు లేదు, వాళ్ళ వాళ్ళ గమ్యం ఏముందో, వాళ్ళ లక్ష్యం ఏదుందో దానికి వాళ్ళు వర్క్ చేసుకుంటారు. నువ్వు చేతనైతే వాడికి సహాయం చేయాల, చేత కాకపోతే ఊరికి నోరు మూసుకుండాలి. అంతేకాని వాడి జీవితంలో పుల్ల పెట్టకూడదు. ఆ పాపం మూట కట్టుకుంటావు. అహంకారంతో, అజ్ఞానంతో పెత్తనాలు చెలాయించి పక్కన వాళ్ళపైన అలా చేయకూడదు. అయితే ఇంకో మాట చెప్పుకుందాం. అంటే కుటుంబంలోనే కావచ్చు, కుటుంబంలో ఒకరు చెప్పిన మాట ఒకరు వినరు. భార్య చెప్పింది భర్త వినడు, భర్త చెప్పింది భార్య వినరు. ఒకళ్ళేమో శాకాహారులుగా ఉంటారు, ధ్యానులుగా ఉంటారు. ఇంకొకరేమో శాకాహారులు కాదు, ధ్యానులుగా ఉంటారు. అయితే వీళ్ళకి ప్రతి దగ్గర అడ్డుపడుతూ ఉంటారు. ధ్యానం చేసేదానికి అడ్డుపడుతూ ఉంటారు, శాకాహారిగా ఉంటే అడ్డుపడుతూ ఉంటారు. నువ్వు ఎందుకు తినవు, తినాలి, మంచిది, నీకు బలం వస్తుంది, ఇలా చేయకూడదు అని చెప్పి అడ్డుపడుతూ ఉంటారు. ధ్యానం చేస్తుంటే ధ్యానం ఎందుకు చేయడం ఇప్పుడు, ఇప్పుడే నీకు ఇంతకీ ఇంతలోకి ఏం వయసు అయిపోయింది నీకు, ఇంకా బోల్డంత వయసు ఉంది, ముసలోళ్ళు చేసేది ధ్యానము, నీకు ఇప్పుడు ఏం వయసు అయిపోయింది, ఇప్పుడు ఎందుకు చేయాలి నువ్వు ధ్యానము, ఏం అక్కర్లేదు అనేవాళ్ళు ఉంటారు, అని అడ్డుపడుతూ ఉంటారు. ఎందుకు అలా పడతారు, అడ్డుపడతారు? పడినియండి, అలాగే ఉన్నియండి. వాళ్ళు వాళ్ళు ఎలా కావాలో అలా ఉండండి, మీరు ఎలా ఉండాలో అలా ఉండండి.
వాళ్ళని వాళ్ళ జీవితంలో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, మీ జీవితంలో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారా? ఓకే, వినండి. ఏం వినండి? సరే అన్నారా అంటే అన్నారు, మీ పని మీరు చేసుకుని మీ పని మీరు వెళ్తూ ఉండండి. మరి అలా కూడా ఉండలేదండి, మేము భరించలేకపోతున్నామండి, మమ్మల్ని ఉండట్లేదండి అంటే ఎందుకు ఉండట్లేదు, ఎందుకు భరించలేకపోతున్నాము? మనం ఇంకా ఎక్కువ సాధన చేయాలి, మన ధ్యాన శక్తి సరిపోలేదు. మన శక్తికి మన ధ్యాన శక్తికి మన ధ్యాన శక్తి ఎక్కువ ఉంటే, మనం ధ్యానం చేస్తుంటే ఆ ఎనర్జీతోటి ఆ శక్తితోటి వాళ్ళు కూడా మారుతారు. కొంతకాలం భరించాలి, తప్పదు, భరించాలి, యాక్సెప్ట్ చేయాలి. దాని ద్వారా మనకు వాళ్ళు కూడా అలాగ నేర్పించడానికి వచ్చారు అని మనం అర్థం చేసుకోవాలి. అయితే వాళ్ళు ఈరోజు మనకి ఎందుకు ఒక కుటుంబంలో ఒక భార్యాభర్తలైంది ఎందుకు అంతలా అగెనిస్ట్గా ఉంటారంటే దానికి రీజన్ ఉంటుంది, గతం ఉంటుంది, గతంలో పిక్చర్ ఉంటుంది. మనకేం తెలుసు, మనకి ఇప్పుడు మాత్రమే తెలుసు, ఈ జీవితంలోనే తెలుసు. ఈ జీవితంలోనే ఇప్పుడు నెలకు ముందు ఏం జరిగిందో మనకు తెలియదు. అలాంటి గత జన్మలో ఏం జరిగిందో మనకి ఎట తెలుస్తుందో తెలియదు కదా. మరి లేదండి, నేను ఫస్ట్ నుంచి అంతేనండి, నేను ఇలా ఉన్నానండి, వాళ్ళు ఎప్పుడూ అంతేనండి, నా కర్మ అండి, జీవితాంతం ఇది తప్పలేదండి, నాకు ఎప్పుడూ ఇంతేనండి, నాకు ప్రశాంతతే లేదండి, మనశ్శాంతి ఉండట్లేదండి వీళ్ళు అంటూ ఉంటారు. దాని వెనకాల ఉంటుంది కదా పిక్చరు. అన్నీ అండి, వాళ్ళు ఎన్నన్నా అన్నీ అండి, ఏమన్నా చేయనియండి, మన పని ఏంటి, మనం ఏం చేయాలి, దానిపైనే ఉండాలి మన దృష్టి అంతా. మన లక్ష్యం అది. మన లక్ష్యాన్ని ఎప్పుడు కానీ మనం వదులుకోకూడదు. మన లక్ష్యం నుంచి మనము మన లక్ష్యం మీదనే దృష్టి పెట్టాలే తప్ప ఎప్పుడు కాని నుంచి దానికి డీవేట్ అవ్వకూడదు. లక్ష్యం నుంచి మనం డీవేట్ అవ్వకూడదు. రాని ఏం చేస్తాం మరి, తప్పదు, అది తెచ్చుకున్నాం కదా, అనుభవించాలి. దాన్ని దానికి కూడా మనం మనల్ని మనకు వాళ్ళు సహనాన్ని నేర్పించడానికి అలాంటి వాళ్ళని తెచ్చుకుంటాం. చూద్దాం రియాక్ట్ అవుతారా లేకపోతే మన లక్ష్యం నుంచి వాళ్ళు డీవేట్ అయిపోతారా అని చెప్పి చేయడానికోసమే మనం అలాంటి వాళ్ళు తెచ్చుకుంటాం. వచ్చేటప్పుడు మనమే నేను ఇలా చేస్తాను, నువ్వు ఇలా చేయని అగ్రిమెంట్తో భూమి మీదకి వస్తాం. ఈడికి వచ్చినాక ఏం చేస్తాం, అవన్నీ మర్చిపోతాం. వాళ్ళు మనల్ని అలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇబ్బంది పెడుతుంటే అయ్యో నాకు ఇంత ఇన్ని ఇబ్బంది పెడుతున్నారు, నాకు ఇన్ని కష్టాలు పెడుతున్నారు, నేను చాలా మంచిదని వాళ్ళు ఇలాంటి వాళ్ళు అనుకుంటుంటాం. కానీ గతంలో మనం తెచ్చుకున్న ఒప్పందం మర్చిపోయాం కదా. అయితే ఇంకోటి ఏమంటే, ఎవరన్నా ఏమన్నా అన్ని ఎన్నన్నా అన్ని పడదాం, భరిద్దాం. మన కర్మల్ని వాళ్ళు కడిగేస్తున్నారు, మనం తెచ్చుకున్న మూటని వాళ్ళు బరువు తగ్గిస్తున్నారు. ఇలాగే ఆలోచించాలి మనం, ఇలాగే ఆలోచించాలి. అయితే చెప్పడం చాలా ఈజీ. అదే సామెత అంటారు కదా, చెప్పేవాడికి ఏముంది, ఏం తెలుస్తుంది, మోసేవాడికే తెలుస్తుంది కావుడి బరువు అన్నట్టు. చెప్పే వాళ్ళకి చెప్పొచ్చు, కానీ అది భరించే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది, ఆ కష్టం ఏంటనేది. అయినా సరే భరించాలి, అయినా సరే అర్థం చేసుకోవాలి, అయినా సరే ఓపికతో ఉండాలి. వచ్చిందే మనం అందుకోసం, ఓపిక నేర్చుకోవడానికే వచ్చాము, భరించడానికే వచ్చాము. లేదంటే మళ్ళీ మళ్ళీ మనం రావాలి, మళ్ళీ మనం రావాలన్నా, మళ్ళీ మనం రావాలంటే మనం రియాక్ట్ అవుదాము, లేదంటే రెస్పాండ్ మాత్రమే అవుదాము. ఏం పర్లేదు, ఏం కాదు. ఒకానొక రోజు మనం ఇలా భరిస్తూ మనం ఇలా చేస్తూ ఉంటే ఏ రాయి లాంటిది కరుగుతుందంటే మనుషులు కదండి, వాళ్ళు కూడా ఎంతకాలం ఉంటారు అలాగా ఉండరు కదా. కొంతకాలానికి వాళ్ళు కూడా చూసి వాళ్ళు కూడా మన ధ్యాన శక్తితోటి లేదా మన సహనంతో చూసి వాళ్ళు కూడా అయ్యో నేను ఇలా చేశాను, ఇన్ని ఇబ్బందులు పెట్టాను, పాపం ఎన్ని ఇబ్బందులు పెట్టినా పడుతుంది. ఒకానొక రోజు వాళ్ళు కూడా మారుతారు, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు, వాళ్ళు కూడా ధ్యానులుగా అవుతారు, వాళ్ళు కూడా శాకాహారులుగా అవుతారు. అప్పటిదాకా వెయిట్ చేద్దాం, అంతే కదా. అంతకన్నా ఏం చేయగలం? Thank you, thank you so much. సామెతలు సామెతల గురించి డిస్కస్ చేసుకుంటూ ఇట్లా మనం ఒక జ్ఞానాన్ని, సజ్జన సాంగత్యాన్ని ఇట్లా మీతోటి షేర్ చేసుకోవడం, ఈ విలువైన సమయాన్ని వెచ్చించి మన అందరు గురువు అయినటువంటి డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. పరమ గురువులకి, పరమ గురు మండలి అంతటికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. నా ద్వారా ఇలాగ పలికించిన పరమ గురువులందరికీ నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. Thank you, thank you, thank you so much. First time కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మాస్టర్స్. ఎంతోమంది మాస్టర్స్ వస్తుంటారు, ఎంతో జ్ఞానాన్ని షేర్ చేస్తూ ఉంటారు, ఎన్నో అనుభవాలను షేర్ చేస్తుంటారు, ఎంతో జ్ఞానాన్ని పంచుతూ ఉంటారు. దాని అంతా విందాము, మనం తెలుసుకుంది, మనకి ఏం తెలుసు, మనం ఏం నేర్చుకున్నాం దాన్ని చెప్దాం. మనకు ఏం కావాలో, మనం ఏం వింటున్నామో, ఏం చూస్తున్నామో మనం అది నేర్చుకుందాం. ఎన్నో బుక్స్ ఉన్నాయి, బుక్స్ ద్వారా నేర్చుకుందాం. మనకన్నా ఎంతోమంది గొప్ప వాళ్ళు ఉన్నారు, సీనియర్స్ ఉన్నారు, వాళ్ళందరి దగ్గర నుంచి నేర్చుకుందాం, ఎదుగుదాం. Thank you masters, thank you, thank you so much.